Hey guys, welcome back to Bhavyakittu vlogs. ఏంటి ఎత్తుతోనే ట్రాఫిక్ చూపిస్తుంది అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది షూట్ అయితే నేను ఫ్రైడే తీసాను. సో ఫ్రైడే అయితే నాకు ఆఫీస్ ఉంది. అండ్ అలాగే నాకు నియర్ బై అయితే బనశంకరీ మాత టెంపుల్ ఉందన్నమాట, ఆఫీస్కి వెళ్ళే రూట్లోనే. సో టెంపుల్ క్రాస్ చేసుకొని మనం ఆఫీస్కి వెళ్ళాలి. సో నేను ఇంకా ఫ్రైడే కదా, ఇంకా అలాగే టెంపుల్ నియర్ బై ఉంది, ఒకసారి విజిట్ చేయాలి అనుకున్నాను. సో ముందు అయితే నేను ప్రెగ్నెన్సీ ముందు మేము ఫ్రీక్వెంట్గా అయితే విజిట్ చేస్తూ ఉండేవాళ్ళం బనశంకరీ మాత టెంపుల్ అనేది. ప్రెగ్నెన్సీ అండ్ అలాగే ఆఫ్టర్ మెటర్నిటీ అయితే నేను విజిట్ చేయలేదన్నమాట. చాలా రోజులైంది టెంపుల్ని విజిట్ చేసి. సో అందుకనేసి ఈరోజు అయితే ఇంక ఎట్లా తిరిగి ఆఫీస్కి వెళ్తున్నాం కదా అని విజిట్ చేద్దాం అనుకున్నా. అయినా కానీ మనము బెంగళూరులో ఏ డెస్టినేషన్ కన్నా రీచ్ అవ్వాలి అంటే, సో మనకి డెస్టినేషన్ లైక్ టెన్ కిలోమీటర్స్ ఉన్నా కానీ it's taking more than one hour time అనమాట. సో మా ఇంటి దగ్గర ఇంకా ఈ మెట్రో స్టేషన్కి like only two kilometers, even though it's taking more than half an hour sometimes. So ఫైనల్గా అయితే ఈ ట్రాఫిక్ అంతా క్రాస్ చేసుకొని మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాను. సో మెట్రో స్టేషన్కి వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే నార్మల్ లిఫ్ట్ ఉంటుంది, ఎక్సలేటర్ ఉంటుంది, స్టేర్ కేస్ కూడా ఉంటుంది. సో మన ఇష్టం అనమాట, ఏది యూస్ చేసుకోవాలో అది యూస్ చేసుకోవచ్చు. సో మెట్రో స్టేషన్ ఎంట్రన్స్లో మనకి ఇలా ఉంటుందన్నమాట. ఒకటి వచ్చేసి మనం ట్రైన్కి వెళ్ళే చెక్ ఇన్ చెక్అవుట్స్ ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి టికెట్స్ కౌంటర్ ఉంటుందన్నమాట. ఎవరైనా లైక్ మాన్యువల్గా టికెట్స్ తీసుకోవాలి అనుకుంటే మనం అక్కడ ఎక్కడ డెస్టినేషన్ అని చెప్పాము అంటే మనకైతే కాయిన్ ఇస్తారనమాట, టికెట్స్ కాయిన్. ఇంకా మనం ఇప్పుడు వచ్చేసి వెబ్ చెక్ ఇన్ మనకి మొబైల్లోనే ఉంది, మొబైల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఏ డెస్టినేషన్కి వెళ్తున్నాము, ఎక్కడి ఇంకా వెళ్తున్నాము, ఎన్ని ప్యాసింజర్స్ అనేసి ఇచ్చేసాము అంటే, పేమెంట్ చేసాము అంటే మనకి క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్తో మనం ట్రావెల్ చేయొచ్చు అనమాట. సో ఫైనల్లీ నేను మెట్రో ఎక్కేసాను అండ్ బనశంకరి అయితే రీచ్ అయిపోయాను అనమాట. ఇది బనశంకరి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట, మెట్రో స్టేషన్ దగ్గర. సో మనం మెట్రో స్టేషన్ దిగిన వెంటనే మనకి బనశంకరి మాత టెంపుల్ ఉంటుంది బనశంకరిలో. అండ్ బస్ స్టేషన్ కూడా నియర్ బై అనమాట, పక్కనే బ బస్ స్టేషన్ కూడా ఉంటుంది. సో మనం బస్సులో వచ్చినా కానీ బస్ స్టేషన్ దగ్గర దిగితే పక్కనే మనకి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ ఫేమస్ ఏంటంటే బనశంకరి మాత టెంపుల్ విజిట్ చేసిన ప్రతి ఒక్కరూ అయితే ఇలాగ నిమ్మకాయ దీపాలు అయితే పెడతారనమాట అమ్మవారికి. సో నేనేం చేశాను అంటే, మేము యూజువల్గా ఇంటిని ఇంకా వచ్చినప్పుడు ప్రతిసారి ఇంటి దగ్గర ఇంకానే పేపర్ ప్లేట్స్, లెమన్, పసుపు, కుంకుమ, పువ్వులు, అలాగే కర్పూరము, కడ్డీలు, మ్యాచ్ బాక్స్ అన్నీ తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. సో ఇంకా నేను ఆఫీస్కి వెళ్తున్నా, ఇంకా అలాగే టైం లేదు, ఇంట్లో ఫ్లవర్స్ కూడా తక్కువ ఉన్నాయి. అందుకనేసి నేను ఏం చేసానంటే మా ఇంట్లో లెమన్స్ అయితే ఉన్నాయి, లెమన్స్ మాత్రమే కొంచెం మంచిగా స్క్వీజ్ చేసుకొని ఆ షేప్ అయితే చేసుకొని వచ్చాను అనమాట. సో రిమైనింగ్ లైక్ గీ కానీ, ఒత్తులు కానీ, అవన్నీ ఇక్కడ పర్చేస్ చేసుకుందాం అనుకున్నా. సో బట్ ఇక్కడ చూస్తే అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. నేను చెప్పాను కదా చాలా డేస్ అయితే అయింది నేను ఇక్కడికి వచ్చి అనేసి. సో ఇక్కడైతే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది అనమాట. సో ఆ బనానా లీఫ్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి లేవు. అండ్ సపరేట్గా కూడా ఎక్కువ సేల్ చేయట్లేదు అనమాట. సో ఇంకెందుకు ఊరికే రిస్క్ అనేసి నేనైతే ఇలా తీసేసుకున్నాను. లైక్ చిన్న ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట ఇక్కడ, అండ్ పెద్ద ప్లేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. సో దాని తర్వాత మనము అమ్మవారికి నిమ్మకాయ మాల వేయాలనుకుంటే నిమ్మకాయ మాల వేయచ్చు. లోటస్లు ఉంటాయి కదా, లోటస్ కూడా తామర పూలు మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా పూలమాలలు ఉంటాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయి. మీకు ఏది కావాలనుకుంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పల్ స్టాండ్ అనమాట. సో మనం ఫుట్వేర్ ఇక్కడ తీసేసి వెళ్తే four rupees ఆ టూ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. సో ఇంకా తీసేసి వెళ్తే ఇది బ్యాక్ గేట్ అనమాట. సో ఇది సెకండ్ గేట్ మనకి. సో దీని ముందర ధ్వజస్తంభం ఉంటుంది, అక్కడైతే మనకి ఎంట్రన్స్ అనమాట, ఆర్చ్ లాగా ఉంటుంది అక్కడ మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ పార్కింగ్ గాడీస్ అంతా వెళ్తూ ఉంటాయి. సో మనకి ఇక్కడ ఇంకా టెంపుల్ లోపలికి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ ముందర చెట్టు లాగా ఉంది కదా, ఈ చెట్టు ముందు చిన్న ఆర్చ్ లాగా ఉంది, ఇది రచ్చలాగా. సో అక్కడ ఇట్లా లేడీస్ అందరూ వచ్చి వాళ్ళు వాళ్ళ తట్టల్ని రెడీ చేసుకుంటారు. తట్టలు అంటే లైక్ లెమన్స్ కానీ ఫ్లవర్స్ ఇవన్నీ మామూలుగా సెట్ చేసుకొని అమ్మవారికి పూజ చేసుకుంటారు కదా, అవన్నీ సెట్ చేసుకుంటారనమాట ఇక్కడంతా కూర్చొని. సో ఇక్కడ ఇంకా సెట్ చేసుకొని మంచిగా అవతల మనకి కాళ్ళు కడుక్కునేకి వాటర్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. సో మంచిగా క్లీన్ చేసుకొని అంతా సెట్ చేసుకొని క్యూలో వెళ్తారు. సో యాక్చువల్గా ఫ్రైడేలో అయితే మనకి minimum one one and half an hour అయితే దర్శనానికి పడుతుందన్నమాట ఇక్కడ. సో నేను లాస్ట్ టైమ్స్ ముందు వచ్చేటప్పుడు అంతా నేనేమనుకున్నానంటే మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయితే నేను వెళ్ళిపోవచ్చు అనుకుని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అంతా రెడీ అయ్యి సో వెళ్దాము అని అయితే నేను అనుకొని వచ్చాను. బట్ ఇక్కడ వచ్చి చూస్తే కంప్లీట్లీ చేంజ్. అది ఆషాఢ మాసం అండ్ అది కాకుండా ఫ్రైడే కదా, అమ్మవారికి ఎక్కువ పూజిస్తారు కాబట్టి అస్సలు అయితే అస్సలు గ్యాప్ లేదనమాట. నేను అనుకున్న దానికంటే టెన్ టైమ్స్ ఎక్కువ ఉన్నారు జనాలు. నేను అస్సలు ఊహించలేదు. It's and ఇక్కడ వచ్చేసి నేనైతే దర్శనానికి వెళ్ళేకి వీలు కూడా కాలేదనమాట. సో ఇక్కడ చూసారంటే అక్కడ లెమన్స్ అది సెట్ చేసుకునే చోట్ల చాలా ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి నవగ్రహాలు అనమాట. ఇక్కడ కూడా కంప్లీట్గా ఫుల్ అయిపోయినారు. అండ్ ఇది మెయిన్ టెంపుల్ అనమాట. సో ఈ మెయిన్ టెంపుల్ చుట్టూరు ఆల్మోస్ట్ ఒక టెన్ క్యూస్ ఉన్నాయి. ఈ టెన్ క్యూస్ కంప్లీట్ చేసుకునే లోపల నేనైతే అక్కడికి almost eight forty five somewhere reach అయ్యాను. ఈవెన్ మనకి nine thirty nine forty five కల్లా ఆఫీస్కి వెళ్ళాలి. ఒక హాఫ్ అన్ అవర్లో మనకు దర్శనం అయిపోయినా మనం వెళ్ళిపోవచ్చు అయితే నేను అనుకున్నాను అనమాట.
బట్ దర్శనం అనేది ఇక్కడ ఇంపాసిబుల్ అయిపోయింది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఇంకా వస్తే మెయిన్ ఎంట్రన్స్ మనకి ఇక్కడ నేరుగా ఇట్లా ధ్వజస్తంభం ఉంటుంది. మనం నేరుగా కొంచెం చూసామంటే ఒక్కొక్కసారి పీపుల్ ఎక్కువ లేరంటే అమ్మవారు నేరుగా కనిపిస్తారనమాట. సో మీరు చూసారంటే తెలుస్తుంది ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్. నేనైతే ఎప్పుడు ఊహించలేదు ఇంత క్రౌడ్ ఉంటుంది అనేసి. సో నేను ఆఫ్టర్నూన్ వరకు వెయిట్ చేసింటే మేబీ మంచిగా దర్శనం అయ్యిండు. బట్ మనకు ఆఫీసు ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా పక్కనే మనకి ఇంకొక అమ్మవారు ఉంటారు, సేమ్ బనశంకరి మాతని బయట ఉంటారనమాట. సో ఈ చెట్టు దగ్గర అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉండింది. నేనైతే అక్కడ అట్లీస్ట్ అక్కడికన్నా వెళ్ళి దీపాలు వెలిగించుకొని అమ్మవారికి హారతి ఇచ్చి రావచ్చు అనుకున్నాను. బట్ ఇక్కడ కూడా హెవీ క్రౌడ్ అనమాట. అక్కడ కూడా మనం డైరెక్ట్గా అమ్మవారి ముందరికి వెళ్ళలేకపోయాము, అంత క్రౌడ్ ఉండింది. అండ్ అలాగే ఎక్కడైతే తులాభారం ఇక్కడ రైట్ సైడ్ ఉంది కదా వేయింగ్ స్కేల్, అక్కడైతే తులాభారం కూడా వేస్తారు. ఇక ఇక్కడ వచ్చేసి చాలా ముత్తైదువులు వచ్చేసి అమ్మవారికి పూజ చేసుకొని ఇంకా వచ్చిన ముత్తైదులకి బ్యాంగిల్స్, తాంబూలము అలా ఇస్తూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ క్యూ ఉంది కదా, ఇది వచ్చేసి బాగా ఉంది కదా, అది వచ్చేసి శక్తి పీఠం అంటారు. సో అమ్మవారి రూపం అనుకొని అందరూ ఆ శక్తి పీఠంకి సో ఫింగర్స్తో అయితే ఇలా అక్కడ చేస్తున్నారు కదా, అట్లా వచ్చేసి అమ్మవారికి రౌండ్స్ అయితే వేస్తారనమాట. అమ్మవారి శక్తి పీఠం అంది, అది ముట్టుకుంటే చాలా మంచిది అంటారు. ముట్టుకొని మనకి ఏ కోరికలు ఉన్నా అక్కడ చెప్పామంటే జరుగుతుంది అంటారనమాట. అంత పవర్ఫుల్ అనమాట బనశంకరీ మాత టెంపుల్. సో నేను అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. సో అందరూ ఏం చేస్తారంటే అమ్మవారికి మనం తీసుకున్న హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, సో ఇలాగ మా అమ్మవారికి మనం ఇక్కడ ఇంకానే హారతి ఇచ్చేసాము. ఆ ఫుల్ క్రౌడ్లో మనం అయితే వెళ్ళలేం కాబట్టి సో ఇచ్చిన తర్వాత మనం ప్లేట్స్ తెచ్చి ఇక్కడ పెట్టేయాలన్నమాట. సో మనకైతే స్టీల్ ప్లేట్స్ ఇచ్చారు కదా, స్టీల్ ప్లేట్స్ ఏం చేయాలి ఇప్పుడు అంటే మనం ఆ లెమన్స్ ఫ్లవర్స్ అన్నీ తీసి ఇక్కడ పెట్టేసి ఆ ప్లేట్స్ అనేది మళ్ళీ వాపస్ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట షాప్ వాళ్ళకి. మనది కూడా దర్శనం అయిపోయింది. ఇప్పుడు ప్లేట్స్ అయితే సో వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఇంకా మనకు అమ్మవారికి దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇది అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.